ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లో ఒక చిన్న నెమలి ఈకను పెట్టుకోండి, మీ సంపద అమాంతంగా పెరుగుతుంది. నెమలి ఈకలు ఇంట్లో ఉంచుకోవడం వలన ఆ ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. నెమలి ఈకకు ప్రతిరోజు సాంబ్రాణి పొగతో ధూపం వేయాలి. దీనితో నెగిటివ్ ఎనర్జీని తొలగించే గుణాలు పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల ఇంట్లోకి అపారమైన సంపద వచ్చి చేరుతుంది. నెమలి ఈకలు అనేవి ఇంట్లో దంపతుల మధ్య అన్యోన్యతకు కారణం అవుతుంది. ఇంట్లో డబ్బు దాచుకునే చోట నెమలి ఈకను దాచుకోవడం వలన ఆర్థిక శ్రేయస్సు మెరుగుపడుతుంది. ఇంట్లో నెమలి ఈకను ఉంచుకోవడం వలన కలిగే 5 ప్రయోజనాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నెమలి ఈకకు ఉన్నంత కంపన శక్తి ఉన్న చిహ్నాలు చాలా తక్కువ. సనాతన ధర్మంలో ఈ పవిత్రమైన అత్యంత గౌరవనీయమైనది మరియు ఉన్నత చక్రాలకు శక్తివంతంగా అనుసంధానించబడి ఉంది. ఇది గదికి అందం కంటే ఇది సామరస్యం, స్పష్టత మరియు విశ్వాస అమరికను కూడా తెలుస్తుంది. మొదటిది ఏంటి అంటే ప్రతికూల శక్తులను తటస్థీకరిస్తుంది మరియు ఆరాను రక్షిస్తుంది. అంటే చెడు శక్తిని వదిలించుకోవడానికి నెమలి ఈకకు బలమైన మార్గం. దాని సంక్లిష్టమైన కన్నులు లాంటి నమూనా స్వర్గపు దృష్టి మరియు విశ్వహాను సూచిస్తుంది. ఇది చెడు కన్ను మరియు ఇతర మానసిక ఆటంకాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. శక్తివంతమైన మార్గంగా చేస్తుంది. ఈశాన్య దిశలో లేదా ప్రవేశ ద్వారం వద్ద ఉంచినప్పుడు ఇది ఆధ్యాత్మిక వడపోతగా పనిచేస్తుంది. ఆ ప్రాంతంలో భారీ లేదా అంతరాయం కలిగించే శక్తిని తొలగిస్తుంది. రెండవది ఏంటి అంటే శ్రేయస్సు మరియు అభివృద్ధి పెంచుతుంది. అంటే నెమలి ఈ లక్ష్మీ తత్వానికి ఒక అయస్కాంతం. ఎందుకంటే ఇది సమృద్ధి మరియు దైవిక ప్రేమను సూచించే శ్రీకృష్ణుడితో అనుసంధానించబడి ఉంది. ఇదే మీ ఇంటిని ధన ప్రవాహం, అవకాశం మరియు అంతర్గత సంపద యొక్క శక్తితో సమలేఖనం చేస్తుంది. ముఖ్యంగా మీరు దాన్ని మీ ప్రార్థనా స్థలంలో లేదా మీ ఆర్థిక రికార్డును ఉంచే చోట ఉంచడం మంచిది. అదేవిధంగా మూడవది ఏంటి అంటే ఆధ్యాత్మిక చైతన్యాన్ని మీరు కోల్పోతుంది. అంటే ఈ నెమలికల సహస్రావం లేదా కిరీట చక్రం ఇది దైవిక అవగాహన మరియు సార్వత్రిక అనునాదం యొక్క శక్తి కేంద్రం. దీన్ని మీ ధ్యాన స్థలంలో లేదా మీ బలిపీఠంపై ఉంచడం వలన మీరు మరింత సహజంగా మారడానికి మీరు మరియు మీలో ప్రశాంతతను కలుగడంలో సహాయపడుతుంది. ఇది ప్రజల గొప్ప వాస్తవాలతో కనెక్ట్ అవ్వడానికి సహాయపడుతుంది. ఇది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వ్యక్తులను చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా నాలుగవది ఏంటి అంటే శక్తివంతమైన సామరస్యంతో సౌందర్యం. మీ ఇంటిలోనే 5 అంశాలు అందంగా ఉన్నప్పటికీ దాని ఉనికిని ద్వారా సమతుల్యంగా ఉంటాయి. దీనికి మనసు మరియు స్థలాన్ని సమతుల్యతలోకి తీసుకువచ్చే కంపన పౌనపుణ్యం ఉంటుంది. ఆ ఉద్దేశంతో పూర్వకంగా మీ అలంకరణతో దీన్ని ఉంచడం వలన చక్కదనం కాకుండా సమతుల్యత కూడా లభిస్తుంది. అదేవిధంగా ఐదవది ఏంటి అంటే ఏకాగ్రత మరియు మానసిక క్రమశిక్షణ పెంచుతుంది. నెమలి ఈక బుద్ధతత్వాన్ని బలపరుస్తుంది. ఇది తెలివితేటలు మరియు సంభాషణ నియంత్రించే శక్తి. ఇది విద్యార్థులు మరియు నిపుణులు ఇద్దరికీ వర్తిస్తుంది. మీకు దృష్టి పెట్టడానికి, పర ధ్యానాలను తగ్గించడానికి మరియు మీ మనస్సును స్పష్టంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సూక్ష్మమైన ముఖ్యమైన సాధనం. మీ ఇంట్లో నెమలికను పెట్టుకోవడం కేవలం అందం కోసమే మాత్రమే కాదు, మీ ఇంటిని ఆధ్యాత్మిక సూత్రాలు మరియు మార్చుకోవడం ఒక ఎంపిక. మీ ఆత్మవృద్ధికి కూడా సహాయపడతాయి. వాస్తుశాస్త్రంలో నెమలి ఈకను సానుకూలత, రక్షణ మరియు శ్రేయస్సు యొక్క శక్తివంతమైన చిహ్నంగా పరిగణిస్తారు. ఇది ప్రతికూల శక్తులను, చెడు దృష్టిని దూరం చేసి ఇంటికి సామరస్యాన్ని తీస్తుంది. నమ్ముతారు. గదిలో ఆగ్నేయం లేదా ఉత్తర దిశలో నెమలి ఈకను ఉంచడం వలన అదృష్టం ఆకర్షిస్తుందని, మానసిక స్పష్టతను పెంపొందిస్తుంది. మెరుగైన దృష్టి మరియు సృజనాత్మకత కోసం చాలామంది పని ప్రదేశం దగ్గర ఉంచుతారు. ఈ నెమలి ఈక అందమైన వస్తువుగా ఉండటమే కాకుండా స్వర్గపు రక్షణ, జ్ఞానం మరియు శ్రేయస్సు యొక్క శక్తివంతమైన నెమలి ఈకను మీ ఇంట్లో ఉంచుకోవాలని మరియు మీ ప్రకాశాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఇది ప్రతికూలతను తొలగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.